అందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారులే. కులం కులం ముచ్చటతో మళ్ళీ చేసిన నేనైతే ఎలా హెడ్లైన్ చూసేద్దాం పర్రి.
ప్రేమ జంటను కలిపిన సర్పంచ్ ఎన్నికలు. రాత్రికి రాత్రే యాదగిరిగుట్టల పెళ్లి చేసుకున్న ప్రేమ జంట. నేషనల్ హెరల్డ్ కేసుల సోనియా గాంధీ, రాహుల్ గాంధీ మీద కొత్త ఎఫ్ఐఆర్. వ్యక్తిగత ప్రయోజనాల కోసం పదవుల్ని దుర్వినియోగం చేసిర్రంటూ ఈడీకి ఫిర్యాదు. సర్పంచ్ పదవికి వేలంపాట, 73 లక్షలకు ఏకగ్రీవం. డైరెక్టర్ రాజ్ నిడిమోరు తోటి హీరోయిన్ సమంత వివాహం. పెళ్లి జరిగినట్లు సినీ వర్గాలల్ల గుసగుసలు. తెలుగు రాష్ట్రాలల్ల చలి పంజా, పెరుగుతున్న ఉష్ణోగ్రతలు.
ఈ సర్పంచ్ ఓట్లేమో గాని శానా శానా చిత్రాలు విచిత్రాలు జరుగుతున్నాయి. ఊర్ల పొంటి కిడ్నాప్లు, పెండ్లీలు, బెదిరింపులు, ఏకగ్రీవాలు, ఎన్నికల బహిష్కరణలు, సర్పంచ్ పదవుల వేలంపాటలే కాదుల్లా లవ్ మ్యారేజ్లు కూడా జరుగుతున్నాయట. ఏడనో చెప్పుకుందాం పర్రి.
సంగారెడ్డి జిల్లా తాళ్లపల్లి గ్రామ సర్పంచ్ స్థానం ఎస్సీ సామాజిక వర్గానికి రిజర్వ్ అయినట్టు తెలిసి అదే సామాజిక వర్గానికి చెందిన తన ప్రేయసి శ్రీజతో నామినేషన్ వేయించిండు చంద్రశేఖర్ గౌడ్ అనే యువకుడు. ఈ విషయం తెలుసుకుని నామినేషన్ విత్డ్రా చేసుకోవాలని శ్రీజను కోరిండ్రు ఆమె తల్లిదండ్రులు. ఇక దీంతో రాత్రికి రాత్రే యాదగిరిగుట్టకు పోయి పెళ్లి చేసుకుంది ఇక ప్రేమ జంట. తన మేజర్ అని, తన ఇష్టంతోనే పెళ్లి చేసుకున్నాని, తమకు ఇబ్బంది పెట్టొద్దని ఇక తల్లిదండ్రులకు శ్రీజ విజ్ఞప్తి చేసుకుందట. ఇక ఆమె భర్త చంద్రశేఖర్ సహకారంతో సర్పంచ్ ఎన్నికల గెలుస్తానని, ఇక ఇప్పుడు ప్రజలంతా ఆమెకు సహకరిస్తే భవిష్యత్తులో గ్రామాభివృద్ధికి తాను మస్తు కష్టపడతానని చెప్పిందట ఇక శ్రీజక్క. శ్రీజ చంద్రశేఖర్ గౌడ్ జంటకు మద్దతుగా నిలిచిండ్రట స్థానిక బీఆర్ఎస్ నాయకులంతా.
ఈ చలి చల్లగుండా చలి చంపుతున్నది పోర్రి. మళ్ళా మొన్నటి దాకా జర తక్కువ ఉండే, మళ్ళా నిన్నీయల్లా మళ్ళా శాలైంది కదా. అబ్బా నేనేమన్నా మంచు పర్వతాలలో ఉన్నానా అని ఏంది నాకే డౌట్ కొడుతుంది. 4-5 చెద్దర్లు కప్పుకున్నా ఈగ మిడతనే పెడతలేదు పోర్రి.
ఈ చలి చల్లగుండా చలి సంపిడిచి పెడుతుంది కదా పొర్రి. ఇక మొన్నటిదాకా జర తక్కువ ఉండే, ఇక మళ్ళా నిన్నీయల్లా మళ్ళా జర సురువైనట్టుంది కదా. అబ్బా ఏమన్నా చలి పెడుతుందానిలా. ఇక 4-5 చెద్దర్లు కప్పుకున్న ఈగం సంపిడిచి పెడుతుంది పొర్రి. ఇక మన మెదక్ జిల్లాల గత 24 గంటలలో నమోదైన ఉష్ణోగ్రతల వివరాలు వాతావరణ శాఖోళ్ళు చెప్పిండ్రు. ఇక సంగారెడ్డి జిల్లాల కంగ్టిల 13.9, మెదక్ జిల్లాల పెద్దశంకరంపేటల 16.1, సిద్దిపేట జిల్లాల అంగడి కిష్టాపూర్ల 16.0 డిగ్రీలుగా నమోదైంది. చలి తీవ్రత ఎక్కువ ఉంది కాబట్టి ఇక పిల్లలు, వృద్ధులు, గర్భిణీలు, బాలింతలు అప్రమత్తంగా ఉండాలని ఇక వైద్యులు కూడా సూచిస్తున్నారు. జర పైలంగుండురి, చలితోటి బయటకు వచ్చే వశమే లేదు, కాలు బయట పెట్టే వశమే లేదు పొర్రి.
అవునుల్లా, ఈ ముచ్చట మీకు ఎరికేనా? మన కాంగ్రెస్ పెద్ద లీడర్లు రాహుల్ గాంధీ సారు, సోనియా గాంధీ మేడం మీద ఎఫ్ఐఆర్ అయిందట.
ఇంతకీ ఎందుకు ఎఫ్ఐఆర్ అయింది? ఎంతమంది లీడర్ల మీద, ఎవరెవరి మీద అయింది? అసలు ముచ్చట ఏంటిదో అరుచుకుందాం పరి.
నేషనల్ హెరాల్డ్ కేసుల సోనియా గాంధీ, రాహుల్ గాంధీ మీద కొత్త ఎఫ్ఐఆర్ అయిందట. ఇక వ్యక్తిగత ప్రయోజనాల గురించి పదవుల్ని దుర్వినియోగం చేసిండ్రనుకుంటా ఈడీకి ఫిర్యాదు చేసిండ్రట. ఇక సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, మోతీలాల్ వోరా, ఆస్కార్ ఫెర్నాండెజ్, సుమన్ దుబే, శ్యామ్ పిట్రోడా వీళ్ళందరూ కలిసి 50 లక్షలు చెల్లించి 2000 కోట్ల విలువైన అసోసియేటెడ్ జర్నల్స్ లిమిటెడ్కు చెందిన ఆస్తులపై అధికారాన్ని పొందిండ్రని ఆరోపణలు వచ్చినాయట. ఇక తెలియాల్సి ఉన్నది ఇంకా ముచ్చట.
మన హీరోయిన్ సమంత మేడం మీద మస్తు రూమర్స్ వచ్చినాయి. అయినా సినిమా ఇండస్ట్రీ ఇది అంత కామన్ గాని ఇవాళ సమంత మేడం మీద వచ్చింది రూమర్ కాదటనుల్లా, మేడం ఒక ఇంటామె అయిందట. ఈ వార్త అయితే గుసగుస పెట్టుకుంటున్నారు సినీ వర్గాలల్లే. ఈ ముచ్చటిన్న మేడం ఫ్యాన్స్ అంతా కంగ్రాట్స్ చెప్తున్నారు. మేడం అయితే ఇంకా అఫీషియల్ గా చెప్పలేదు, ఇక చెప్పేదాకా వేచి చూడాలి మరి.
ఇక సమంత మేడం అందరికీ ఎరికే కదనుల్లా, మంచి మంచి సినిమాలు చేసి తెలుగులోనే కాదు అన్ని భాషలలో కూడా మంచి గుర్తింపు తెచ్చుకున్నది. ఇక గత కొంత రోజులుగా డైరెక్టర్ రాజ్ నిడుమోరుతోని సమంత డేటింగ్ చేస్తుంది అనే రూమర్లు అయితే వచ్చినాయి. కానీ ఇవన్నిటిని అఫీషియల్గా మేడం అయితే అనౌన్స్ చేయలే. కానీ ఇవాళ ఓ వార్త అయితే సోషల్ మీడియాలో మస్తు హల్చల్ అవుతుంది. కోయంబత్తూరులోని ఈషా ఫౌండేషన్ల ఉదయం రాజు సమంత ఇద్దరు వివాహం జరుపుకున్నారని సినీ వర్గాలల్లో మస్తు చర్చ జరుగుతున్నది. ఇక పెళ్లి ఫోటోలు కూడా విడుదల చేసింది సమంత అని అయితే అంటున్నారు. ఇలా వాస్తవం ఎంతనో ఏమో గానీ మేడం అఫీషియల్ గానైతే ఇంకా కన్ఫర్మ్ చేయలేదు. కానీ ఈ వార్త ఆమె ఫ్యాన్స్ మాత్రం మేడంకి కంగ్రాట్స్ అయితే చెప్తున్నారు.
సర్పంచ్ ఎన్నికలేమో గాని ఊర్లల్లో అంతా వింత వింత ఘటనలు చూడాల్సి వస్తుంది. సర్పంచ్ పదవికి వేలం పాట వేసిర్రట, 73 లక్షలకు ఏకగ్రీవం చేసిర్రట. ఇంతకీ ముచ్చటేడనో చూసేద్దాం పర్రి.
నల్గొండ జిల్లా చండూరు మండలం బంగారిగడ్డ గ్రామ పంచాయతీ ఎన్నికలల్లా సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేసిరట 11 మంది. ఆ తర్వాత గ్రామంలో కనకదుర్గ ఆలయ నిర్మాణం, గ్రామాభివృద్ధి కోసం ఏకగ్రీవం చేయాలని నిర్ణయించి సర్పంచ్ పదవిని వేలంపాట వేసిరట. ఇక 73 లక్షలకు వేలంపాటతోటి దక్కించుకున్నదట మహమ్మద్ సమీనా కాసిం అనే అభ్యర్థి. దీనికి అంగీకరించుకుంటా నామినేషన్ విత్డ్రా చేసుకుంటామని ఒప్పంద పత్రం మీద సంతకం చేసిరట ఇక మిగతా అభ్యర్థులంతా. దీంతో బంగారిగడ్డ గ్రామ పంచాయతీకి ఏకగ్రీవం వెలువడాల్సిన అధికారిక ప్రకటన వచ్చిందన్నట్టు.